हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇది కొనేటప్పుడు కూడా నాకు తెలుసు బ్రదర్ కొన్నది. సో డీవార్మింగ్ కానివ్వండి, ఈ వ్యాక్సిన్లు కానివ్వండి, మొన్న మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఇవి. సో ఇవి మొత్తం కట్టా ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. సో వ్యాక్సిన్స్ ప్రకారంగా ప్రతి ఒక్కటి గ్యారంటీ అనేది ఉందండి. సో ఇది వచ్చేసి మొత్తం యాభై తొమ్మిది పొట్టెల పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. Nellore జుడిపికి సంబంధించినటివి, Nellore జుడిపి జాతివి యాభై తొమ్మిది పొట్టెల పిల్లలు ఉన్నాయి. ఇది మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి గజ్వాల్ అండి, గద్వాల్ జిల్లా ఐజా మండలం, కర్నూలు దగ్గర నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఈ పొట్టెల పిల్లలు ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. మొత్తం యాభై తొమ్మిది ఉన్నాయి. యాభై తొమ్మిది అచ్చంగా మొత్తం ఇవ్వాలనేసి అనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికైతే ధరలు అయితే ఆయన చెప్పలేదు, ఎందుకంటే వీటికి వ్యాక్సిన్లు వేస్తున్నారు, డీవార్మింగ్ చేస్తున్నారు, దానాకు అలవాటు చేస్తున్నారు, ఇవన్నీ అయి ఉన్నాయి కాబట్టి మీరు బ్రదర్కి కాల్ చేస్తే ఆయన మీకు చెప్తారు. స్క్రీన్ మీద అనేటివి రెండు నెంబర్లు మీకు కనిపిస్తున్నాయి, ఆ రెండు నెంబర్లకు మీరు కాల్ చేయండి. బేరం అనేది మీకు ఆయన చెప్తాననేసి చెప్పినారు. కర్నూలు నుంచి నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. గద్వాల్ జిల్లా ఐజా మండలం, ఐజా మండలం నుంచి మొత్తం యాభై తొమ్మిది పొట్టెల పిల్లలు. ధర అయితే ఆయన చెప్పలేదు. వ్యాక్సిన్ షెడ్యూల్ అనేది ప్రతి ఒక్కటి కంప్లైంట్గా అయిపోయింది. వ్యాక్సిన్ అనేది ప్రతి ఒక్కటి చేస్తున్నారు, డీవార్మింగ్ కానించి వ్యాక్సిన్ కానించి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతుకు కాల్ చేయండి. నెంబర్స్ రెండు నెంబర్స్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తున్నాయి. ఒక మంచి బేరానికి మీకు రావచ్చు.